కదులు, జాగవుతున్నది కదులు.
ప్రాణేశ్వర, మీ దృష్టి నుండి సైతము తొలగింపబడి పరాధరణైపోతున్నాను స్వామి. హరిశ్చంద్ర చక్రవర్తి, ఇక నాకు దిక్కెవరు ప్రాణేశ్వర, ఇక నాకు దిక్కెవరు? కదలవేయనే కదలవేయనే విప్రుడనలే చటకముండే కనులారని మోము కననిల్డు.
దేవి
పదవేయని విప్రుడడలిల్చుటకు మున్నే
దేవి
స్వామి, పదవేయని విప్రుడడలిల్చుటకు మున్నే మీ నోట నుడితే మెలాననాడు.
దేవి దేవి
నడువవాయనే నడువవా విప్రుడడలిల్చుటకు మున్నే. నడువవేయని విప్రుడడలిల్చుటకు మున్నే.
దేవి దేవి
పొడమో పొడమో మే కన్నీరు తుడువనిల్డు. సాగవేయని వటుల్లాగ వచ్చుటకు మున్నే, సాగవేయని వటుల్లాగ వచ్చుటకు మున్నే, హింపుగా హింపుగా నిముఖం గలిల్పనాడు.
దేవి
పరమ కరుణాసనాథ మా ప్రాణనాథ, కాలగతి మీకు దూరస్తురాలనగుతో వెడలు కన్నీట పాదముల్ కడిగి మీకు ప్రణతులిడుచున్నదానా సద్గుణ విధాన.
గలమునందాల్పవలసిన అలరుదల్దా. చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, చీచీ కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతనుకు జన్మింపవలసిన వాడవ, కిరాతనుకు జన్మింపవలసిన వాడు. గలమునందాల్పవలసిన అలరుదండ, గలమునందాల్పవలసిన అలరుదండ, పాదమర్ధన కుప్పించు భంగిగాక అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన అఖిల సామ్రాజ్య భోగంబులందదగిన పట్టపుల్దేవి నమ్మితే బానిసగను.
స్వామి, విధి విధానం ఎవరు తప్పింతురు స్వామి?
దేవి
విధి విధానం ఎవరు తప్పింతురు? దుఃఖపడచ్చుకొని దుఃఖపడచ్చుకొని ఆ కాల కౌసుకుని సేవకావృత్తికి నన్ను అనుమతించి పంపివేయము స్వామి, అనుమతించి పంపివేయము.
దేవి, నిన్ను ఇప్పుడు అనుమతించడం ఏమి దేవి, ఇప్పుడు అనుమతించడం ఏమి? ఆ గర్భ శ్రీమంతురాలు అయిన నిన్ను, ఆ గర్భ శ్రీమంతురాలు అయిన నిన్ను పరునకు ఎప్పుడు విక్రయించి తిను? అప్పుడే నా అనుమతులన్నీ తీరినవి దేవి, నా అనుమతులన్నీ తీరినవి దేవి.
తోడి తోడి కను సన్నన్ పనిగత్తెలెల్ల ఇరువంకన్ గొల్వ రాణించు జీవనమే గాని దేవి. కను సన్నన్ పనిగత్తెలెల్ల ఇరువంకన్ గొల్వ రాణించు జీవనమే గాని ఎరుంగవెప్పుడు ఎరుంగవెప్పుడు పరసేవా కృత్యమా జన్మము. వనిత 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 నేటికి నీకు నా వలన ప్రాప్తముదయ్యే ఎట్లో పెదో ఎట్లో పెదో ఘన దుర్గంత దురంత దుస్సహ మహోగ్ర క్రూర దాస్యంబునను వనితా. మానవతి, రాణివాసపు భోగ భాగ్యముల కుంజడి, రాణివాసపు భోగ భాగ్యముల కుంజడి నూతన మగ దాసికా వృత్తిని అవలంబింపబోవుచున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుతున్నాను, సావధానముగా ఆకర్ణింపుము దేవి, ఆకర్ణింపుము.
దేవి, రాణివాసంపు భోగభాగ్యముల కొంజిడి, రాణివాసంపు భోగభాగ్యములకు నుంజిడి నూతన మగ దాసికావృత్తిని అవలంబింపబోచున్న నీకు కొన్ని వాక్యములు చెప్పుచున్నాను. సావధాన చిత్తురాలవై ఆకర్ణింపుము దేవి, ఆకర్ణింపుము. తల్లిదండ్రుల్ మరి వేరలేరి కసతి, తల్లిదండ్రుల్ మరి వేరలేరి కసతి, తద్దంపతుల్గాక నీకిలా. నీవే మరుపాటు చందకు సుమి ఈ విప్ర సేవాకృతి. తొలి నీ వందిన, తొలి నీ వందిన భోగ భాగ్యములయంద చిత్తముల్ నిల్పకే, చిత్తముల్ నిల్పకే. తలలో తలలో నాలుకగా మిలుంగుము నెలంతా. పిన్నల పెద్దల మరీనో సాధ్యమని నీ కడనే నీ స్వామి కడనే బానిసయుడిగా ఉండవలసిన వాడు కుర్రబాని లోహితాస్యుని ఎట్లు కాపాడుకుందువో కదా దేవి, ఎట్లు కాపాడుకుందువో కదా.
అయ్యయ్యో, మన కన్న కుమారుని లోహితాస్యుని దాసునిగా పంపించుచున్నారా? నాయనా, నీకెన్ని కష్టములు వచ్చను తండ్రి, ఎన్ని కష్టములు వచ్చను నాయనా.
అయ్యా నీకు రావలసిన కష్టములా అయ్యా, నీకు రావలసిన కష్టములా అయ్యా కొడుకా. కష్టములెన్ని వచ్చినను, కష్టములెన్ని వచ్చినను నీకు నాకు అక్కీడులందడబాటులు ఘటియూపకుండుట. అది ఒక మేలేయంసు, అది ఒక మేలేయంసునే సంతసబడితిగాని. అయ్యా అయ్యా
నాయనా,
అయ్యా కడకి నాటికి కాల సర్పమునకు
అయ్యో, ఎంతటి దారుణమైన వాక్యం పలికితే స్వామి, ఎంతటి దారుణమైన వాక్యం పలికితే స్వామి.
దేవి, నేనెంతటి దారుణమైన వాక్యమును పలికింది, ఎంతటి దారుణమైన వాక్యం పలక.
నాయనా, నీకు దీర్ఘారోగ్యములు కలుగుగాక నాయనా, నీకు మంగళము ప్రతిహతమగుగాక నాయనా,
ఏమయ్యా, మా గురువు గారు నీకు
అయ్యా
మంగళము ప్రతిహతమగుగాక.
కాల సర్పములా కనిపిస్తున్నారా?
నీకు దీర్ఘాయురారోగ్యము కలుగునుగాక, నీకు అమంగళము ప్రతిహతమవుగాక నాయనా. కడకి నాటికి
కాల కౌశికునికయ్యా.
కాల కౌశకునకు,
ఏది మరొక్కసారి.
కాల కౌశకునకు గైకోలు గావించుట అయ్యా.
ప్రాణేశ్వర
దేవి,
ఈ కష్టములన్నీ కలకాలం అట్లే ఉండవు కదా. ఏనాటికైనా సమస్య తీరకపోవునా? కాలవశమున కలిగిన కష్ట జయములెల్లా, కాలవశమున కలిగిన కష్ట జయములెల్లా వెంట నిలుచునే ఏకరీతి. మిహిర మండలమును గప్పు మేఘపటలే, మిహిర మండలమును కప్పు మేఘపటలే, తోలిపోకుండునే ఎల్ల కాలమటులా. ఆ ఆ ఆ
దేవి, భవితవ్యము నెవరెరుగుదురు దేవి, భవితవ్యము నెవరెరుగుదురు? కలికి కలికి రెక్కలు రాని పిల్లల సాకల గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతక చెంత పెల్టి ఒక చెంతల్వారా ఈలోనా దేవి, ఈలోన పిల్లల పామే రచించును.
లేక లేక వలల పాలలు చిక్కునో పునుగులు ఈ ఇలపై ప్రాణులకు వియోగమగుసో వియోగమగుసో. దేవి ఎవ్వారికెవ్వారలో ఎవ్వారికి ఎవ్వారలో
ఏమయ్యా హరిశ్చంద్ర, చాలా బాగుందయ్యా.
హలో.
కళాభిమాని పుల్లునాపు గౌడనాయుడు గారు వారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 200 రూపాయలు బహుమతికి ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళలా కాశీ రక్షించి కాపాడాలని ప్రార్థించున్నాను. వారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. కళాభిమానులు ఈ ఊరు సర్పంచ్ గారు మూడడ్ల రమణమూర్తి గారు వారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 500 రూపాయల బహుమతికి ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వారి కుటుంబానికి అష్టైశ్వర భోగ భాగ్యాలు ఆయుష్ను ప్రసాదించాలని వారిని మనసారా ప్రార్థించున్నాను. వారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. కళాభిమాని గేదెల వెంకటరావు గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ పార్వతీ పరమేశ్వరులు ఎల్లవేళ కాపాడాలని వారికి అష్టైశ్వర భోగ భాగ్యాలు ప్రసాదించాలని మనసారా ప్రార్థించున్నాను.
పురుషోత్తపురం గొట్ట ఏకాశి గారు.
పురుషోత్తపురం వాస్తవ్యులు గొట్టా యాకాశి గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 200 రూపాయలు బహుమతిగా ఇచ్చున్నారు.
గొట్ట ఏకాశి గారు.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఎల్లవేళ కాపాడాలని వారికి అష్టైశ్వర భోగ భాగ్యాలు ప్రసాదించాలని ఆ దేవదేవుడిని మనసారా ప్రార్థించున్నాను. వారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. కళాభిమాని వండా కృష్ణ గారు రాయవలస సర్పంచ్ గారు వారు కళాభిమానంతో నన్ను చంద్రమతి పాత్రధారిని ఇరువురు ఆశీర్వదించి చెరొక 100 రూపాయలు బహుమతికి ఇచ్చున్నారు. వారికి మా కళాభివందనాలు. వారిని ఆ వెంకటేశ్వర స్వామి ఎల్లవేళ కాపాడాలని వారికి అష్టైశ్వర భోగ భాగ్యాలు ప్రసాదించాలని మనసారా ప్రార్థించున్నాను. మహానుభావుడు ఆంధ్ర రాష్ట్రాన్ని ఉర్రూతొలగించినటువంటి గొప్ప కళాకారుడు, గాన గంధర్వుడు, మహానుభావుడు వారు చనిపోయి ఎక్కడున్నారో వారికి ఆ అష్టదేవతలు ఆశీస్సులు ఉండాలని ఆ మహానుభావుడిని మనసారా ప్రార్థించున్నాను. ఆ మహానుభావుడు ఎవరో కాదయ్యా, ఆంధ్ర రాష్ట్రాన్ని ఉర్రూతొలగించినటువంటి చీమకుర్తి ఆంజనేయులు గారు మహానుభావులు. వారు చీమకుర్తి నాగేశ్వరరావు గారు, చీమకుర్తి నాగేశ్వరరావు గారి కళాపీఠం వారు నన్ను ఆశీర్వదించి 100, 200, 100 రూపాయలు బహుమతికి ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వేశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడాలని వారికి ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనసారా ప్రార్థించున్నాను. వారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
కళాభిమాని సురవరపు వెంకటరావు గారు
సలంత్రి
సలంత్రి వాస్తవ్యులు. వారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదించి 100 రూపాయలు ఇచ్చున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడాలని, వారి కష్టైశ్వర భాగ్యాలు ఆయుష్ను ప్రసాదించాలని ఆ దేవదేవుడిని మనసారా ప్రార్థించున్నాను. వారికి నా కళాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవి, భవితవ్యమునెవరెరుగుదురు? దేవి, భవితవ్యమునెవరెరుగుదురు? కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకల గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతక చంత తెలిసి ఒక చంతల్మారా ఈలోనా దేవి ఈలోనా పిల్లల పామే గచించును.
ఈలోన
లేక లేక వలల పాలు చిక్కునో పుంగులు ఈ ఇలపై ప్రాణులకు వియోగమగుచో వియోగమగుచో దేవి యౌవారికవ్వారలో యవ్వారికి యవ్వారికి యవ్వారలో ఆ.